ఇది నిజమేనా? నా కళ్ళను నేనే నమ్మలేకపోతున్నా అంటూ మరోసారి పరీక్షించుకున్నాడు నిఖిల్. అయితే నిఖిల్ కళ్ళు తెరిచి లోపు చూసేలోపు తన ఎదురుగా కావ్య అయితే ఎంట్రీ ఇచ్చేసి ఉంది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి కావ్య ఎంట్రీ ఇవ్వడం అయితే నిజమే. ఎందుకు అంటే బిగ్ బాస్ ఒక సెలబ్రిటీని బిగ్ బాస్ హౌస్లోకి పంపడం జరిగింది. ఆ సెలబ్రిటీయే చిన్ని సీరియల్ ప్రమోషన్గా అయితే కావ్య అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అయితే ఇది తెలియని నిఖిల్ తనని ఒక్కసారిగా చూడడంతో హవాక్కయ్యాడని చెప్పాలి. అయితే తన ముందు ఉన్న కావ్యని చూసి షాక్ అయ్యాడు. ఇది నిజమా కాదా అంటూ మరోసారి పరీక్షించుకున్నాడు. నిజమా అబద్ధమా అంటూ తనని తాను గిల్లుకోవడం అయితే జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఇప్పుడు టాప్ ఫైనలిస్ట్ అయితే ఉండడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లో కొన్ని సీరియల్ ప్రమోషన్స్గా హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్కి కొంచెం ఆనందపరచడానికి బయట ఉన్న సెలబ్రిటీస్ని అయితే లోపలికి పంపడం జరిగింది. ఆ సెలబ్రిటీస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ని కూడా చాలా ఆనందపరచడమే కాకుండా వాళ్ళతో కొన్ని గేమ్స్ అయితే ఆడడం జరిగింది. దీనిలో భాగంగా అయితే ఇప్పుడు చిన్ని సీరియల్ ద్వారా కావ్య కూడా బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చింది. అయితే కావ్యాన్ని చూసి ఒకేసారి నిఖిల్ అయితే షాక్ అయ్యాడని చెప్పాలి. చాలా రోజుల తర్వాత వీరిద్దరూ మాట్లాడుకోవడం, అలానే చాలా రోజుల తర్వాత వీరిద్దరూ గడపడం అంటూ కనిపించుకొచ్చింది.